నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. రాష్ట్రంలో దుర్మార్గపు పాలన నడుస్తుందన్న చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి. చంద్రబాబు అరెస్టు మృతి చెందిన కుటుంబాలకు పరామర్శ. vinukonda పట్టణం కొత్తపేటలోని వినాయక స్వామి ఆలయంలో చోరీ, 2 హుండీలు అపహరణ. vinukonda పట్టణంలోని 6వ వార్డు నందు శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు సతీమణి బొల్లా ఆదిలక్ష్మి కుమార్తె మణికుమారి ఎన్నికల ప్రచారం. రాష్ట్రంలో దుర్మార్గపు పాలన నడుస్తుందని, ఓటు అనే ఆయుధంతో దుర్మార్గపు పాలనకు చరమగీతం పాడాలని చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి అన్నారు. చంద్రబాబు అరెస్ట్ వార్త విని మరణించిన కుటుంబాలను చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి పరామర్శించారు. నారా భువనేశ్వరి చేపడుతున్న నిజం గెలవాలి యాత్ర vinukonda నియోజకవర్గంలో 2 రోజుల పాటు కొనసాగింది. తొలి రోజున చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన సమయంలో మనస్తాపానికి గురై గుండెపోటుతో మృతి చెందిన శావల్యాపురం మండలం వేల్పూరు గ్రామానికి చెందిన బోయపాటి మణికంఠ కుటుంబ సభ్యులను పరామర్శించారు. మణికంఠ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చి ఆర్థిక సహాయం అందించారు.
మా అబ్బాయి బోయపాటి మణికంఠ చంద్రబాబు గారు అరెస్టు తట్టుకోలేక చనిపోయారు. చనిపోయిన సందర్భంగా నారా భువనేశ్వరి గారు మమ్మల్ని పరామర్శించడానికి వేల్పూరు విచ్చేస్తున్నారు.
ఇక్కడికి వచ్చిన ప్రజలకి, తెలుగుదేశం కార్యకర్తలకి మరియు మన మహిళా శక్తికి పేరు పేరున మీ అందరికీ నా నమస్కారాలు. నేను ఎప్పుడు ప్రజల్లోకి నేను ఎప్పుడు రాలేదు. ఎప్పుడు నాకు ఇల్లు ఆఫీస్ తప్ప నేను ఎప్పుడు ఇట్లా బహిరంగ సభలకు కానీ, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా నేను ఎప్పుడు ఆయనతో పాటు నేను ఎక్కువ బయటికి వెళ్ళేదాన్ని కాదు. అట్లాంటి దాన్ని 53 రోజులు మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసులు పెట్టి ఆయన 53 రోజులు అప్పుడు ఆయన ఒకటే కోరింది నా దగ్గర నుంచి, ఆయనకి ఎప్పుడు కార్యకర్తలు ప్రజల గురించి ఆలోచన ఒకటే కోరారు, నువ్వు వెళ్ళి 203 మంది కార్యకర్తలు ఆయన అరెస్ట్ అయింది బాధ తట్టుకోలేక మృతి చెందారు, వాళ్ళందరి కుటుంబానికి వెళ్ళి నువ్వు వాళ్ళకి భరోసా ఇవ్వాలి. మేమే తెలుగుదేశం పార్టీనే కాదు మన కుటుంబం కూడా ఎప్పుడు కార్యకర్తలతో ఉంటామని ఆ భరోసా ఇవ్వమని ఆయన ఇట్లా నన్ను పంపించారు. ఆ స్ఫూర్తితో నేను ఈ నిజం గెలవాలి అనే ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్తున్నాను. ఈ ప్రోగ్రాం తీసుకెళ్లేటప్పుడు మీకు ఒక విషయం చెప్పాలి. మీరందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం రాక్షసుల ప్రభుత్వం. వాళ్ళు ఎవరు ముందు వెనకాల చూడరు, వాళ్ళు నరకటమే తెలుసు, వాళ్ళకి ప్రజల్ని హింసించటమే తెలుసు. అట్లాంటప్పుడు ఈ ప్రోగ్రాం నేను ముందుకు తీసుకెళ్లాలని నేను అనుకున్నప్పుడు నా శ్రేయోభిలాషులు అన్నారు, నువ్వు ఒక్క లెక్క లేదు వీళ్ళకి, ఏమన్నా చేస్తారు, అది కూడా నువ్వు స్త్రీవి, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, మీ ఆయన కూడా లేరు నీ పక్కన అని నాకు హెచ్చరించారు. కానీ ఒకటే నేను తలుచుకున్నాను, ఒక నిమిషం నేను ఆలోచించాను, భయపడాను, నిజం చెప్తున్నాను. కానీ తర్వాత అనుకున్నాను, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ వద్దన్నా కూడా వాళ్ళు ప్రజల కోసం, కార్యకర్తల కోసం వాళ్ళు ముందుకెళ్ళారు. రాష్ట్రం కోసం, అభివృద్ధి కోసం వాళ్ళన్నీ ధైర్యం చేసి ముందుకెళ్ళారు. వాళ్ళే వెళ్ళినప్పుడు నాకేముంది, అది కూడా నేను చెప్తున్నాను. ఇప్పుడు వరకు కూడా నేను ముందుకు వెళ్తున్నాను, అది కూడా కార్యకర్తలే నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. మీరున్నారు నాకు.
రెండవ రోజున బొల్లాపల్లి మండలం రెమిడిచెర్ల గ్రామానికి చెందిన పార్టీ అభిమాని షేక్ హుస్సేన్ సాహెబ్ కుటుంబ సభ్యులను శుక్రవారం నారా భువనేశ్వరి పరామర్శించారు. చంద్రబాబు అరెస్టు సమయంలో గుండెపోటుతో మృతి చెందడంతో ఆయన కుటుంబాన్ని పరామర్శించి కుటుంబానికి అండగా ఉంటామని ఆమె వారికి హామీ పత్రం అందజేశారు. ఆమె వెంట వినుకొండ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులతో పాటు శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్మన్ లీలావతి, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
రేపటి మీ కుటుంబం, దాని తర్వాత వాళ్ళు కుటుంబాలు ఎట్లా బ్రతుకుతాయి అనేది ఆలోచించి మీరు ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఓటేయాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఒక సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కరువు ఎదుర్కొంది. నాకు చాలా గుర్తు, నిమిషం నిమిషం ఆయన ఫోనుల మీద ఉండి నీళ్ళు అనేది కొరత ప్రజలకి ఉండకూడదని ఆ ఫ్యామిన్ వచ్చినప్పుడు అప్పుడు నీళ్లు అందాలని అందించారు, ప్రతి ఇంటికి బియ్యం కూడా పంపించారు ఆయన. అవన్నీ మీరు మర్చిపోకూడదు. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని మీరందరు నమ్మారు. ఆ ఒక్క ఛాన్స్ తో మీ తల మీద చేయబెట్టి మీ కొంపలు కూలుస్తున్నాడు. ఈసారి ఒక్క ఛాన్స్ తో ఎదురు తిరిగి మీ ఓటుతో ఆ ఒక్క ఛాన్స్ ఇవ్వకుండా ఈ రాక్షస ప్రభుత్వం దించి ప్రజల ప్రభుత్వం అనేది మీ ప్రభుత్వం, మీకోసం పోరాడే నాయకుడు కావాలి మీకు అవసరం. అది అవసరం ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్. ఆయన కనుక ఉండుంటే చాలా రంగాలు ఈ పాటికి పరిశ్రమలు ఇక్కడికి వచ్చేవారు, పోలవరం అయ్యే, అవునా కాదా చెప్పండి. ఆయన ఉండే 5 సంవత్సరాలు ఏ నాయకుడు కూడా చేయడు. 72% అవజేశారు పోలవరం. అంటే ఎంత మనసుతో ఆయన పనిచేసి ఉంటాడో ఆలోచించండి. ఈ పాటికి ఈ 5 సంవత్సరాలు పోలవరం అయ్యేది, మన అన్నదాతలకి ప్రజలకి నీటే అనే కొరత ఉండేది కాదు. అట్లానే ఇప్పుడు మనం రాజధాని లేని రాష్ట్రంగా తయారయ్యాం. ఆయన కనుక ఉండుంటే అమరావతి వచ్చేది. 3 రాజధాని అంది ఈ ప్రభుత్వం, ఒక్క రాజధాని కూడా తీసుకురాలేకపోయింది ఈ 5 సంవత్సరాలు. అది ఈ ప్రభుత్వం గొప్పతనం, ఒక్క పని చేయలేదు ప్రజలకి. అది మీరు గుర్తుంచుకోవాలి. అది మాత్రం నేను ఎప్పుడు మర్చిపోలేను మీ అందరి గురించి. ఇవాళ నేను ఇక్కడ ధైర్యంగా నుంచున్నానంటే దాని కారణం మీరే. మీరిచ్చే ధైర్యం నాకు. మీ అందరికీ పేరు పేరు నా నమస్కారాలు. ఇప్పుడు మే 13న ఎండ అనేది మీరు ఆలోచించకూడదు, మీ ప్రభుత్వం అనేది రావాలి. అందుకే ఈ యుద్ధానికి అట్లా మన కార్యకర్తలు చాలా మంది చాలా ఎదుర్కొంటున్నారు. అదే కాదు ప్రజలు కూడా ఈ రాష్ట్రానికి ఒక అభివృద్ధి లేదు, ఒక పరిశ్రమ తీసుకురావట్లేదు. అది లేకపోయేసరికి ప్రజలు కూడా ఏమి లబ్ధి పొందట్లేదు ఈ ప్రభుత్వంతో. వీళ్ళేదో పథకాలు ఇచ్చేసేసి ఆ పథకాల పేరుతో వాళ్ళు కూడా ఆటల్లో నుంచి కూడా డబ్బు చేసుకుంటున్నారు. వాళ్ళకి అవసరమైన వాళ్ళకే పథకాలు వెళ్తున్నాయి, ప్రజలు అనేది ఆలోచించట్లేదు. అదే చంద్రబాబు నాయుడు గారు ఆ నాయకుడు కనుక ఉండుంటే, తెలుగుదేశం ప్రభుత్వం ఉండుంటే ఆయన ఎప్పుడు ప్రజలందరినీ ఒక రకంగానే చూసేవారు. ప్రతి వర్గానికి ఆయన న్యాయం చేసేవారు. ఈ వర్గం వాళ్ళకి చెందకూడదు అనేది ఆయన మనసుకి తోసేదే కాదు. ఆయన కళ్ళతో ప్రజలు అంటే అందరూ ఒక్కళ్ళే, అదే నాయకత్వం అంటే.
బొల్లాపల్లి మండల పేదల ఆకలిని తీరుస్తున్న ఎస్వి చారిటీ మొబైల్ క్యాంటీన్ అన్నదాన కార్యక్రమం 105వ రోజుకు చేరింది. ఎస్వి చారిటీ అధినేత పోకా వెంకట్రావు ఆధ్వర్యంలో బొల్లాపల్లిలో ఏర్పాటైన నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా 105వ రోజున పోకా వెంకట్రావు సొంత బావమరిది, ఎస్వి చారిటీ ఫౌండర్లో ముఖ్య వ్యక్తి, లండన్లో నివాసం ఉంటున్న ఎన్ఆర్ఐ యాగంటి మధుబాబు పుట్టినరోజు సందర్భంగా ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో నిత్య అన్నదానం ఏర్పాటు చేశారు.
Vinukonda పట్టణం కొత్తపేటలోని వినాయక స్వామి ఆలయంలో చోరీ జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు తెలిపిన వివరాల మేరకు అర్ధరాత్రి 1 గంట తరువాత దుండగులు ఆలయ తాళాలు పగలగొట్టి ఆలయంలోని 2 హుండీలను అపహరించినట్లు తెలిపారు. 2 హుండీల్లో సుమారు 5 నుండి 10,000 వరకు నగదు ఉండవచ్చని పేర్కొన్నారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీసు వారు గస్తీని పెంచి తగిన చర్యలు చేపట్టాలని కమిటీ సభ్యులు కోరుతున్నారు.
బుధవారం సుమారుగా ఏదైనా 1 గంట తర్వాత 5 గంటల మధ్యలో మరి గుడి తాళాలు పగలగొట్టి 2 హుండీలు పూర్తిగా హుండీ పగలగొట్టి హుండీలో డబ్బులు తీసుకోవడం కాకుండా 2 హుండీలు కూడా తీసుకెళ్ళిపోయే పరిస్థితి ఇవాళ జరిగింది. మరి 2 హుండీల మీద గుడికి సంబంధించిన ఆదాయం సుమారుగా ఒక 5,000 నుంచి 10,000 లోపు ఉంటుందని చెప్పి నగదు అనుకుంటా ఉన్నాం. మేమైతే సిఐ గారిని కలిసి సంప్రదించి సిఐ గారితో మాట్లాడి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద చర్యలు తీసుకొని ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా మరి తగు చర్యలు తీసుకోవాలని చెప్పని సంబంధిత పోలీస్ అధికారులని కోరుకుంటూ సెలవు.
శావల్యాపురం మండల మాల మహానాడు అధ్యక్షులుగా కొమ్మతోటి రవిబాబు ఎన్నుకోవడం జరిగిందని ఓ ప్రకటనలో తెలిపారు. వినుకొండ నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు అధ్యక్షత జరిగిన సమావేశంలో palnadu జిల్లా ఉపాధ్యక్షులు కొండ్రు విజయ్ చేతుల మీదుగా కొమ్మతోటి రవిబాబు శావల్యాపురం మండల అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. విజయ్ మాట్లాడుతూ మండలంలోని మాలల సమస్యలపై పనిచేయాలని, ప్రతి గ్రామంలో గ్రామ కమిటీ ఏర్పాటు చేసి ఉద్యోగ, విద్యార్థి, మహిళా సంఘాలను ఏర్పాటు చేయాలని ఆయన అన్నారు. వినుకొండ పట్టణంలోని 6వ వార్డు నందు శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు సతీమణి బొల్లా ఆదిలక్ష్మి కుమార్తె మణికుమారి వార్డులో పర్యటించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి గడపకు వెళ్తూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి కుటుంబంలో ఒకరిగా వారి కష్ట సుఖాలను తెలుసుకుంటూ వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధిని ప్రతి ఒక్కరికి వివరిస్తూ ప్రజల్లో ముందుకు సాగారు. vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.